హాయ్ అండి. రుచికరమైన పీతల పులుసు ఎలా చేయాలో తయారీ విధానం చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని దానిలో ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలానే దీనికంటే ముందు మనం పీతల్ని శుభ్రంగా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే దీనికి మట్టి అనేది ఉంటుందండి. మట్టి పోయే వరకు శుభ్రంగా కడుక్కోవాలి ఈ పీతల్ని. నేను ముందుగా మీకు చూపించాను కదండి, ఆరెంజ్ కలర్లో ఉన్నదంతా గుడ్డండి. ఇది ఇది గుడ్డు పీతలు. అలాగే నేను నార్మల్ పీతలు కూడా తీసుకున్నా. గుడ్డు పీతలు అనేవి చాలా బాగుంటాయి. మా సైడ్ అయితే వీటిని పీతలనే పిలుస్తారు. కొన్ని డిస్టిక్స్లో అయితే వీటిని ఎండ్రకాయలని కూడా పిలుస్తారు. చూడండి, వీటికి పెద్ద పెద్ద డెక్కలు కూడా ఉంటాయి. వీటిని బాగా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. అలానే దానిలోని గుడ్డు ఉంటుందండి. అలానే ఒక పీ మనం పీతలు చేసేటప్పుడు వాటికి డొలకలు ఉంటాయి. ఆ డొలకని బాగా కడుక్కొని ఈ పీతలో ఉన్న గుడ్డు అంతటిని తీసుకుని ఆ డొలకలో వేసుకుని పక్కకు పెట్టుకోవాలి. అలానే ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు, వంకాయలు కూడా వేసుకుని బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్లోకి బాగా ఫ్రై అయిన తర్వాత దానిలోని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకుని మనం ముందుగా శుభ్రం చేసుకున్న పీతలన్నిటిని కూడా వేసుకుని బాగా ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత దానిలోని పసుపు, అలానే తగినంత కారం, ఉప్పు కూడా వేసుకోవాలి. మనకి ఎంత కారం తింటామో దాన్ని బట్టి వేసుకోవాలండి. కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే ఇది కొంచెం నీచు వాసన అనేది రాకుండా ఉండడం కోసం కొంచెం కారం ఎక్కువ పడుతుంది. అలానే ఒక వన్ స్పూన్ వరకు నేను మొత్తం గరం మసాలా పేస్ట్ అనేది వేసుకున్నాను, నీచు వాసన అనేది రాకుండా ఉండడం కోసము. సో అలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ కూడా వేసుకుని మగ్గించాలి. సో ఇలా వాటర్ వేసి మగ్గించుకున్న తర్వాత ఒక పది నిమిషాలకి మనం ముందుగా చింతపండు రసం కూడా తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. చింతపండు రసం వేసి కొంతసేపు మగ్గించాలి. సో ఇలా మగ్గుతున్నప్పుడు మనం ముందుగానే ఒక డొలకలోని పీత గుడ్డు అనేది వేసుకున్నాం కదండి, అవి కూడా ఈ పులుసులో వేసుకుని వాటిని కూడా ఉడికించుకోవాలి. సో ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికిన తర్వాత మొత్తం అంతా దానిలోని కొత్తిమీర వేసుకుని దించేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పీతల పులుసు తయారీ అండి.